Okay, so finally a beauty with a beauty with brain, a beauty with success, Anasuya Bharadwaj garu is here. Come on Suryapet, make some noise for Anasuya garu. Okay, ఒకసారి హాయ్ చెప్పి జస్ట్ లోపలికి వెళ్ళి ఇనాగ్రల్ అది ఫినిష్ చేసుకొని వచ్చిన తర్వాత అనసూయ గారిని డాన్స్ చేయమని రిక్వెస్ట్ చేద్దాం. లో ఎన్నెన్ని రకాల వెరైటీస్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయో అన్ని కూడా అందరికీ కుదరదు. తక్కువ వెయిట్ లో చాలా చాలా నిండుగా భారీగా కనిపించే విధంగా తయారు చేయటం ఎంతో అనుభూతి ఉంటే మాత్రం అది తయారు చేయటం కుదరదు. కాబట్టి so ten years thirteen years of experience తో ఎన్నో అద్భుతమైన న్యూ కలెక్షన్స్ తో చాలా చాలా లైట్ వెయిట్ లో నేను అందుకే ఫస్ట్ లోపల షోరూమ్ లో కలెక్షన్ చూసి వచ్చాక స్టార్ట్ చేద్దామని నేను లోపలికి వెళ్ళి చూసి వచ్చిన తర్వాత సో మనకి ఎంతో నిండుగా కనిపించి ఎన్నో గ్రాముల వెయిట్ ఉంటది, సో ఎన్నో తులాలు ఉంటది అని కనిపించే ప్రతి ఒక్క నగ కూడా తక్కువ వెయిట్ లోనే తయారు చేసి మన కళ్ళ ముందుకు తీసుకొచ్చారు. సో ప్రారంభోత్సవ వేడుకలన్నీ పూర్తయిన తర్వాత అందరూ కూడా లోపలికి ఆహ్వానితులు కాబట్టి సో మీరు అందరూ వెళ్ళి మన ఈ రాబోతున్న అతిపెద్ద పెద్ద పండుగ రాబోతుంది కాబట్టి సో కొత్త సంవత్సరంలో కొత్త సంవత్సరంలో కూడా అడుగు పెట్టబోతున్నాం కాబట్టి అండ్ ఆల్సో వెడ్డింగ్ సీజన్ కూడా రాబోతుంది కాబట్టి పెళ్లి కూతుర్లు పెళ్లి కొడుకులు అందరూ కూడా రాబోతున్న సీజన్ కి అలాగే ఫెస్టివల్ సీజన్ కి వెడ్డింగ్ సీజన్ కి సో అందరూ కూడా హ్యాపీగా షాపింగ్ చేసుకోండి. ఏమైనా ఓపెనింగ్ కి సంబంధించిన ఆఫర్స్ కానీ డిస్కౌంట్స్ కానీ ఏమైనా ఉందేమో నేను కనుక్కుంటాను, కనుక్కున్న తర్వాత మెన్షన్ చేస్తాను.
సుగంధ పరిమళ ద్రవ్యాన్ని సమర్పయామి, పుష్పే పూజయామి. సుమంగళేర్ఘ్యం మధోరిమాసమే సౌభాగ్యమస్మై దత్వా యాధాస్తో విపరేర్ధనః. సుగంధ పరిమళ ద్రవ్యాన్ని సమర్పయామి, పుష్పే పూజయామి. ఓం దేవాయ నమః.
అయ్యా, అయిందమ్మా, ఇచ్చేసేయండి బిల్లు రాసి. అమ్మా, బిల్లు రాసి ఇచ్చేసేయండి.
సూర్యాపేట నమస్తే. చాలా హ్యాపీగా ఉంది. Suryapet is one of my most favourite places. ఎప్పుడు లాంగ్ డ్రైవ్స్కి వెళ్ళినా సూర్యాపేట నుంచి వెళ్తామా అని అడుగుతూ ఉంటాను నేను. One, because the roads and atmosphere, environment చాలా బాగుంటుంది. Plus food is very good here. So నాకు చాలా ఇష్టం సూర్యాపేట. మరి అలాంటి సూర్యాపేటలో మన మణిముఖురా జ్యువెలర్స్ వాళ్ళు వారి ఫస్ట్ స్టోర్ ని సూర్యాపేట్ ఆ, ద్వారా లాంచ్ చేద్దామని ఎంచుకున్నందుకు I'm very very happy. Hearty congratulations Kishore గారు, ఉమా గారు, సాయికిరణ్ గారు, చాందిని గారు అండ్ సుహాస్ గారు అండ్ సంతోషి గారు. Wishing the entire family and management of Manimukhara Jewellers many, many more store launches and uh, lot of prosperity and lots of love from uh, people of Suryapet. Uh, నాకు నాకు పర్సనల్ గా, I mean, because నేను టీచర్ గా చేశాను, మీరు నాకు చెప్పకూడదు, నేను చెప్తా. సో నేను ఆలోచిస్తున్నాను ఏంటంటే, అమ్మాయిలకి బంగారం అంటే చాలా ఇష్టం అండ్ అబ్బాయిలకి కూడా ఇష్టం, ఎందుకంటే ఇన్వెస్ట్మెంట్ లాగా ఉంటుంది కాబట్టి. బట్ these days age నాది తగ్గుతుంది, గోల్డ్ రేట్ పెరుగుతుంది. సో చాలా పెరుగుతుంది. ఎట్లా ఎట్లా అని అనుకుంటున్న టైంలో మన మణిముఖుర మేనేజ్మెంట్ వాళ్ళు చెప్పారు that it's చాలా లైట్ వెయిట్ జ్యువెలరీ అండ్ చాలా అఫోర్డబుల్ ప్రైసెస్, అంటే మేకింగ్ ఛార్జెస్ కూడా చాలా తక్కువగా, అందరికీ అందుబాటు, అందరినీ బ్యూటిఫుల్ గా చూపిద్దామనే ఇనిషియేటివ్ తో లాంచ్ చేస్తున్నామంటే, ఆ, అందరు చెప్పేది కదా అనుకున్నాను. కానీ వచ్చాక I really, when they sent me some jewellery, పంపించారు వేసుకోవడానికి, ఆ, పెద్ద పెద్ద హారాలు కూడా చాలా లైట్ వెయిట్ గా ఉన్నాయి, కానీ చూడటానికి మాత్రం చాలా రిచ్ గా, రాయల్ గా, హెవీగా అనిపిస్తున్నాయి చూడడానికి. So that's really nice కారీగరీ. I'm very happy. నాకు బుట్టల కలెక్షన్స్ చిన్న చిన్న పిల్లల నుంచి కూడా చాలా, నేను ఇందాకే చెప్తున్నాను మన ఉమా గారికి, మీకే చెప్తున్నానా, నాకు ఆడపిల్లలు లేకపోయే ఉంటే నేను ఈరోజు గోల్డ్ షాపింగ్ చేసేదాన్ని. చిన్న చిన్నవి భలే క్యూట్ ఉన్నాయి and they have really very nice కారీగరీ. Lockets కూడా చాలా బాగున్నాయి. My favourite is గదా. చాలా very very nice collections that Manimukhara has got. తప్పకుండా సూర్యాపేటలోని వాసులందరూ, చుట్టుపక్కల గ్రామస్తులందరూ కూడా మన మణిముఖుర జ్యువెలర్స్ కి రండి అండ్ తర్వాత మీరే డిసైడ్ చేసుకుంటారు ఎంత షాపింగ్ చేయాలని. So once again, hearty congratulations and wishing you lots lots of money.